ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యమును ధ్యానం చేసుకోవడానికి ఆయన మనకిచ్చినటువంటి ఈ గొప్ప సమయమును బట్టి, తరుణమును బట్టి ప్రభువుకు మనం ఎంతో వందనస్తులము. రండి, ఈ దినము మరి హెబ్రోన్ క్యాలెండర్లోని దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాము. ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఒకటో వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. ప్రభువును స్తుతించుడి, రక్షణ మహిమ ప్రభావములు మన దేవునికే చెల్లును. ప్రియులారా, ఇక్కడ మనం చదువుకున్నటువంటి ఈ వాక్య భాగము మరి పరలోకములో చెప్పబడుతూ ఉంది. ఎవరు చెప్తున్నారు అంటే బహుజనుల శబ్దము వంటి గొప్ప స్వరము పరలోకమందు చెప్పగా నేను వింటిని అని అపొస్తలుడైనటువంటి యోహాను గారు తెలియచేస్తూ ఉన్నారు. ప్రియులారా, ఎందుకు మరి ప్రభువును స్తుతించాలి? ఇక్కడ ఎందుకు ప్రభువును స్తుతించాలి అని చెప్తా ఉన్నాడంటే, ఈ అధ్యాయంలో మరి కొన్ని మాటలు ఉన్నాయి. ఆయనను స్తుతించటానికి, ఆయనను ఆరాధించటానికి కావలసినటువంటి మరి కొన్ని కారణాలు ఈ అధ్యాయంలో చెప్పబడుతూ ఉన్నాయి. ప్రియులారా, ఎందుకు ప్రభువును స్తుతించాలి అంటే మొట్టమొదటగా మరి దేవుని యొక్క రక్షణ కొరకు ఆయన తన ప్రజలకు ఏ విధంగా గొప్ప రక్షణ అనుగ్రహిస్తూ వచ్చాడో, తన ప్రజలకు ఏ విధముగా ఆయన మరి గొప్ప మేలు చేస్తూ వచ్చాడో ప్రియులారా, దానిని బట్టి మరి ప్రభువును స్తుతించాలా, ప్రభువును ఆరాధించాలా అని మరి తెలియచేస్తూ ఉన్నారు. ప్రియులారా, రెండవది, ఎందుకు ప్రభువును స్తుతించాలి, ఎందుకు ప్రభువుని ఆరాధించాలి అంటే రెండవదిగా గొప్ప వేశ్య అయినటువంటి బబులోనుపై దేవుని యొక్క న్యాయమైనటువంటి తీర్పు జరిగించబడుతూ వచ్చింది. దేవుడు బబులోను యొక్క దేశము దేశముపై న్యాయమైనటువంటి తీర్పు తీరుస్తూ వచ్చాడు. ఎందుకు, ఏం చేసింది ఈ బబులోను అంటే ప్రభు ప్రియులారా, మరి తన బిడ్డలైనటువంటి వారిని తన బిడలైనటువంటి వారిని ఎంతోమందిని మరి చంపివేస్తూ వచ్చింది. ప్రియులారా, దేవుడు మరి సత్యమును బట్టి న్యాయమైనటువంటి తీర్పు తీర్చే దేవుడు. అర్థమవుతుందా? మన దేవుడు మరి సత్యమును బట్టి న్యాయము తీరుస్తాడు. ఈ లోకంలో అయితే ప్రియులారా, న్యాయమును అన్యాయముగా మారుస్తారు, అన్యాయమును న్యాయముగా మారుస్తారు. ఈ లోకంలో ఉన్నటువంటి మరి న్యాయమూర్తులు అలాంటి వారు. అయితే ప్రియులారా, మన దేవుడు, మన ప్రభువు సత్యాన్ని బట్టి ఆయన తీర్పు తీర్చేవాడుగా ఉంటున్నాడు. ఆయన ఆయన తీర్పులు సత్యములు అంతే. ఎవరు కూడా మరి ఇలా తీర్పు తీర్చేవేంటి, ఇది తప్పని చెప్పడానికి లేదు. ఆయన సత్యాన్ని అనుసరించే ఆయన తీర్పు తీరుస్తాడు. ప్రియులారా, సర్వలోకమునకు తీర్పు తీర్చువాడు న్యాయము చేయడా అని మరి అబ్రహాము ప్రియులారా ఆ సొదొమ గొమొర్రా పట్టణాలను కాల్చివేయటానికి ప్రభువు దిగి వచ్చినప్పుడు ఆ మాట చెప్తాడు. కాబట్టి సర్వలోకానికి ఆయన తీర్పు తీర్చే దేవుడు, న్యాయమైనటువంటి తీర్పు తీర్చే దేవుడు. కాబట్టి మరి దేవుని యొక్క తీర్పు ఈ బబులోనుపై వచ్చింది. ఎందుకు తీర్పు తీర్చాడు, ఏం జరిగింది అంటే తన యొక్క దాసుల యొక్క రక్తమును బట్టి. ప్రియులారా, తన దాసుల యొక్క రక్తమును బట్టి ఆయన తీర్పు తీరుస్తూ వచ్చాడు. మరి ప్రకటన గ్రంథం పదిహేడో అధ్యాయము ఒకటి నుంచి కొన్ని మాటలు మనం చదివితే అక్కడ మరి ఈ బబులోను పట్టణం గురించి రాయబడుతూ వచ్చింది. తన దాసులైనటువంటి వారిని హతసాక్షులుగా మరి మార్చబడుతూ వచ్చారు. ఎంతోమందిని చంపివేస్తూ వచ్చారు. ఎందుకు చంపివేయబడుతూ వచ్చారంటే దేవుని యొక్క వాక్యమును బట్టి వారు హతసాక్షులయ్యారు. ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని వాళ్ళు అనుసరించి నడుచుకొనుట ద్వారా మరి దేవుని యొక్క వాక్యాన్ని వారు దే దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించి నడుచుకొనుట ద్వారా ప్రియులారా వారు హత్య చేయబడుతూ వచ్చారు. ఎంతోమంది దేవుని కొరకు నిలబడుతూ వచ్చారు, ఆయన వాక్యము కొరకు నిలబడుతూ వచ్చారు. ప్రియులారా, ఆ విధముగా తన వాక్యము కొరకు నిలబడినటువంటి వారిని ఎంతో క్రూరముగా వాళ్ళు హతము చేస్తూ వచ్చారు. రెండవదిగా క్రీస్తు కోసం వారి సాక్ష్యమును బట్టి వారు హతసాక్షులుగా చేయబడుతూ వచ్చారు. ఒకటేమో దేవుని యొక్క వాక్యము కొరకు వారు నిలబడ్డారు. రెండవదిగా క్రీస్తు కోసం వారి సాక్ష్యం. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువుని గురించి, ఆయన చేసినటువంటి గొప్ప త్యాగమును గురించి, ఆయన చేసినటువంటి ఆశ్చర్యమైనటువంటి క్రియలను బట్టి వారు సాక్ష్యము చెప్తూ వచ్చినారు. ఎన్నో చోట్ల అయితే ఆ విధంగా సాక్ష్యము చెప్తూ వచ్చినటువంటి వారిని వారు హతము చేస్తూ వచ్చారు. ఈనాడు కూడా ప్రియులారా, ఎంతోమంది ఈ విధముగా శ్రమ పెట్టబడుతూ ఉన్నారు. మన భారతదేశంలో కూడా మన భారతదేశంలో కూడా ఎన్నో రాష్ట్రాలలో తన యొక్క దాసులైనటువంటి వారిని, తన సేవకులను, విశ్వాసులను ఎన్నో విధాలుగా మరి చిత్రహింసలు చేస్తూ ఉన్నారు, కొడుతూ ఉన్నారు. తర్వాత ఎన్నో రకాలుగా మరి వారిని చంపుతూ ఉన్నారు. అనేక రకాలైనటువంటి మరి కేసులు పెట్టి వాళ్ళని ఏం చేస్తున్నారంటే చెరసాలలో వేయిస్తూ ఉన్నారు. చూసారా, దేవుని యొక్క మందిరాలన్నిటినీ మరి కూల్చివేస్తున్నారు, పడ కాల్చివేస్తూ ఉన్నారు. ప్రియులారా, వారు దేవుని కొరకు హతసాక్షులైనటువంటి వారు మన భారతదేశంలో కూడా ఎంతోమంది ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు. ఈ చివరి దినాల్లో ఇంకా అవి ఎక్కువ అవుతూ ఉన్నాయి. ప్రభు కొరకు నిలబడుట దానిని బట్టి, ప్రభు కొరకు సాక్ష్యం ఇచ్చిన దానిని బట్టి వారు హతము చేయబడుతూ వచ్చారు. అందుకనే దేవుడు న్యాయమైనటువంటి తీర్పు తీర్చాడు. బబులోను దేశానికి, బబులోను పట్టణానికి ఆయన తీర్పు తీర్చాడు, న్యాయమైన తీర్పు తీరుస్తూ వచ్చాడు. ఎందుకంటే తన యొక్క దాసుల యొక్క తన యొక్క దాసుల యొక్క మరి హతసాక్ష మరి మరణాన్ని బట్టి, రక్తమును బట్టి దేవుడు తీర్పు తీరుస్తూ వచ్చాడు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిస్థితులను బట్టి మనము కృంగిపోవద్దు. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులను బట్టి మనము అయ్యో ఏంటిలా జరుగుతుంది, మరి ఎంతోమంది చనిపోతున్నారే, చంపబడుతున్నారే, అన్యాయముగా మరి వాళ్ళు చంపబడుతున్నారే అని భయపడవద్దు. ప్రియులారా, ఒక దినం వస్తుంది, దేవుడు న్యాయవంతుడు, న్యాయమైనటువంటి తీర్పు తీరుస్తాడు. వారి యొక్క రక్తమును బట్టి ఆయన తీర్పు తీరుస్తాడు. కాబట్టి మనము ప్రియులారా, మనము మౌనముగా దేవుని కొరకు ఎదురు చూస్తూ ఉండటమే. ఆయన మీద ఆధారపడి ఆయన వైపు చూస్తూ వచ్చినప్పుడు దేవుడు తప్పకుండా న్యాయం చేస్తాడు. ప్రియులారా, అది రెండో విషయం. మరి తన యొక్క దాసుల యొక్క రక్తమును బట్టి ఆయనను ఆయన తీర్ తీర్చినటువంటి తీర్పును బట్టి ప్రభువును స్తుతించాల, ప్రభువుని ఆరాధించాల. తర్వాత మూడవదిగా ఎందుకు ప్రభువును స్తుతించాలి అంటే ప్రియులారా, రాబోతున్నటువంటి ప్రభు యొక్క ఏలుబడిని బట్టి ఆయన ఆయనను స్తుతించాల. ప్రియులారా, ఆరు ఏడు వచనాల్లో ఒక మాట ఉంది, సర్వాధికారియు ప్రభువునగు మన దేవుడు ఏలుచున్నాడు, ఆయనను స్తుతించుడి. కాబట్టి ఆయన సర్వాధికారి, సర్వాధికారి అయినటువంటి దేవుడు ఆయన ఏలుబడి చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, అందుకని యేసు ప్రభువారు మరి చనిపోయి సమాధి చేయబడి తిరిగి ఆరోహణమవటానికి ముందు ఆయన మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయంలో ఒక మాట చెప్పాడు. నాకు పరలోకములోను భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడుతూ వచ్చింది అని ఆయన తెలియచేస్తూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, మన దేవుడు సర్వాధికారి అయినటువంటి దేవుడు. పరలోకములో కానీ భూమి మీద కానీ ఆయన మాత్రమే అధికారం కలిగినవాడు. కాబట్టి ఆయన ఏలుబడి చేస్తాడు. ఇక ఏ మాత్రము కూడా ఏ మాత్రము కూడా ప్రియులారా ఆయనకు మరి ఎదురు లేనటువంటి గొప్ప అధికారము ఆయన కలిగి ఉంటాడు. కాబట్టి ఆయన ఏలుబడి చేసేవాడుగా ఉంటున్నాడు. దానిని బట్టి ప్రభువును స్తుతించాలి అని ఇక్కడ చెప్పబడుతూ ఉంది. నాలుగోదిగా ఎందుకు ప్రభువును స్తుతించాలి, ఎందుకు ప్రభువును ఆరాధించాలి అంటే గొర్రెపిల్ల యొక్క వివాహోత్సవ సమయం రాబోతుంది. గొర్రెపిల్ల యొక్క వివాహోత్సవ సమయం రాబోతుంది. గొర్రెపిల్ల మరి సంఘము మరి తన వరుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు కొరకు సిద్ధపరచబడుతూ ఉంది. ప్రియులారా, మరి ఒక దినాన గొర్రెపిల్ల వివాహోత్సవ సమయం మరి దగ్గరకు వచ్చింది. మరి ఆ విందు జరగబోతుంది. కాబట్టి ప్రియులారా, దానిని బట్టి ప్రభువును స్తుతించాల, ప్రభువును ఆరాధించాల. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తము ద్వారా కడగబడతారో, ఎవరైతే తన రక్తము ద్వారా విమోచింపబడతారో వారు మరి సంఘముగా చెప్పబడుతూ ఉన్నారు. వారు ఆయన దాసులు. కాబట్టి ప్రియమైన సోదరుడా సోదరి, దేవుని వాక్యం వింటున్నటువంటి నీవు పాపములు క్షమించబడినయా? ఆయన తన రక్తము ద్వారా నీ పాపములను కడిగి పవిత్రపరచబడిన అనుభవం నీకుందా? ఆయన రక్తము ద్వారా విమోచించబడ్డావా? మంచిది. నీవు కూడా ఆ పెండ్లి విందులో, గొర్రెపిల్ల యొక్క మరి వివాహోత్సవములో నీవు కూడా పాలు పొందగలుగుతావు. ఒకవేళ ఆ విధంగా పాపములు క్షమించబడిన అనుభవం లేదా అయితే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ప్రభు దగ్గరకు రా. ఆయన నీ పాపములను క్షమిస్తాడు, నిన్ను కడిగి నిన్ను పవిత్రపరుస్తాడు, పరిశుద్ధపరుస్తాడు పరిశుద్ధపరుస్తాడు. కాబట్టి ప్రభు నీకు ఆ విధంగా సహాయం చేసి నీకు రక్షణ అనుగ్రహించునుగాక. ప్రియులారా, కాబట్టి పెండ్లి విందుకు పిలువబడిన వారు అందరూ కూడా ధన్యులు, వాళ్ళు ధన్యులు. కాబట్టి ఈ గొర్రెపిల్ల యొక్క విందుకు నిన్ను నన్ను దేవుడు సంపూర్ణంగా సిద్ధపరిచి అలాగ నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవా, ప్రకటన గ్రంథం పంతొమ్మిది అధ్యాయం ఒకటో వచనం ప్రకారం నాయన ప్రభువును స్తుతించండి, ప్రభువును ఆరాధించండి అని ప్రభువా నాయన, ఆ విధంగా పరలోకము నుండి గొప్ప శబ్దం వినబడుతూ వచ్చింది. దేవా, ఎందుకు మిమ్మలను స్తుతించాలో దేవా ఈ అధ్యాయంలో రాయబడుతూ వచ్చింది. అయ్యా మరి మీరు ఇచ్చిన రక్షణ కొరకు, అయ్యా నాయన గొప్ప వేశ్య అయినటువంటి బబులోనుపై మీరు తీర్చిన తీర్పును బట్టి, న్యాయమైన తీర్పును బట్టి దేవా, అంతేకాదు మరి మీరు రాబో దినాల్లో మీరు సమ సర్వాధికారిగా ఉండి నాయన మీరు సమస్తం ఏలుబడి చేయబోతున్నారు. ప్రభువా, గొర్రెపిల్ల యొక్క వివాహోత్సవ సమయం రాబోతుంది. వీటిని బట్టి ప్రభువును స్తుతించాలని నాయన చెప్పబడుతూ వచ్చింది. ప్రభువా, జ్ఞాపకం చేసుకోండి. ఆ విధంగా నన్ను మమ్మల్ని సంపూర్ణంగా సిద్ధపరచండి ప్రభువా. దేవా, కృప చూపించండి. మరి ప్రార్థన అంశాలు ఉన్నాయి నాయన, ఎవరైతే అవసరత కలిగి అక్కర కలిగి ఉన్నారో ప్రభువా, అయా వారి అక్కర తీర్చండి, అవసరతలు తీర్చండి. వారికి ఉన్నటువంటి నాయన మరి ఆర్థికపరమైనటువంటి అవసరాలు ఉన్నాయి ప్రభువా. అలాగే తండ్రి నాయన వారు ఎగ్జామ్స్ కానీ ప్రభువా, ఇంకా ఏ విధంగా ఎవరెవరు ప్రభా సమస్యలతో ఉన్నారో వారి సమస్యలన్నిటి మీరే పరిష్కరించండి, గొప్ప కార్యమును జరిగించండి ప్రభా. నాయన ఈ పగలంతా మీరే కాపాడి భద్రపరచండి. ఈ దినమంతటి కొరకు నాయన మీరే సిద్ధపరచండి దేవా. మరి ప్రయాణాలలో తండ్రి, ఉద్యోగాలలో మీరే సహాయం చేసి మహిమ పొందవలసిందిగా కోరుకుంటూ దినమంతటి కొరకు సిద్ధపరచమని యేసు ప్రభు నామంలో, ఘనమైన పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్.